Hi friends, welcome to our channel Sandhya computer Embroidery designs. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కకి ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో అనేది ముందుగా మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. ఓకేనా? మీకు అందరికీ ఈ వీడియో ఏంటి అనేది ఆల్రెడీ thumbnail చూస్తే అర్థమైపోయి ఉంటుంది కదా. Online లో తీసుకున్న వర్క్ బ్లౌజెస్కి మన దగ్గర వేపించుకున్న వర్క్ బ్లౌజెస్కి cost difference ఎందుకు ఉంటుంది అనేది ఇవాళైతే కొత్తగా వర్క్ స్టార్ట్ చేసే వాళ్ళకైతే చాలా డౌట్స్ ఉంటాయి కదా, వాళ్ళ గురించి అయితే నాకు తెలిసిన చిన్న ఇన్ఫర్మేషన్ అనేది అయితే మీకు చెప్తానండి. ఒకవేళ నాకు తెలియదు మీకు ఇంకేదైనా తెలిసి ఉంటే నాకు కామెంట్లో అయితే చెప్పేసేయండి, నేను అది కూడా వీడియో రూపంలో అయితే అందరికీ చెప్పడానికి అయితే ట్రై చేస్తాను. ఓకేనా? ఫస్ట్ అయితే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే నేను ఇవాళ ఒక వర్క్ అయితే ఓన్లీ హ్యాండ్స్ కంప్లీట్ అయిపోయాయి. ఇక నైట్ వర్క్ అయితే కంప్లీట్ చేస్తాను, అది మీకు చూపిస్తాను. చూపించి నేను మీతో అయితే మాట్లాడతాను. ఓకేనా? చూడండి, ఇక్కడైతే ఇవాళ నేను ఈ వర్క్ అయితే కంప్లీట్ చేశాను. అంటే మొత్తం కంప్లీట్ చేయలేదు, ఓన్లీ హ్యాండ్స్ అయితే అయ్యాయి. ఇక నైట్ వర్క్ అయితే మొత్తం చేస్తానులేండి. ఇది ఓన్లీ ఈ వన్ హ్యాండ్ వేయడానికి నాకు త్రీ అవర్స్ టైం పట్టింది. ఇలా టూ హ్యాండ్స్ అంటే మనకు సిక్స్ అవర్స్ కదా. ఓకేనా? అయితే ఇది నాది single head machine, multi needle. ఒక్క నిడిల్ ఉంటే సింగిల్ నిడిల్ అని అంటారు. ఇలా ట్వెల్వ్, నైన్ లేదా ట్వెల్వ్ ఇలా నిడిల్స్ అనేటివి ఉంటే మల్టీ నిడిల్. ఇది క్లియర్గా వినండి, ఓకేనా? Multi needle machine, single head. ఈ సింగిల్ హెడ్ పైన మనకు ఒక హ్యాండ్ త్రీ అవర్స్ టైం పట్టింది కదా, అవుతుంది. అలాగే ఇలాంటి హెడ్ డబల్ హెడ్ అని ఉంటుంది, అంటే రెండు హెడ్స్ ఉంటాయి. రెండు హెడ్స్ పెట్టేస్తే ఒక హెడ్ కింద ఒక హ్యాండ్ అవుతుంది, ఇంకొక హెడ్ కింద ఇంకొక హ్యాండ్ అవుతుంది. అంటే అదే త్రీ అవర్స్లో టూ హ్యాండ్స్ కంప్లీట్ అయిపోతాయి కదా. ఇప్పుడు చూడండి, ఇది నాకు త్రీ అవర్స్లో ఒక హ్యాండ్, అలాగే డబల్ హెడ్ పైన త్రీ అవర్స్లో టూ హ్యాండ్స్ అనమాట. ఇలా సింగిల్ హెడ్కి డబల్ హెడ్కి డిఫరెన్స్ ఉంది కదా. అలాగే ట్వెల్వ్ హెడ్స్ అంటే ఇలాంటి హెడ్స్ ట్వెల్వ్ అనమాట. ట్వెల్వ్ హెడ్స్ పైన ట్వెల్వ్ బ్లౌజెస్ పెట్టేశారు. ఇంచుమించు చెప్తున్నాను, ఒక్క రోజులో ఈ బ్లౌజ్ అనేది ఒకటి కంప్లీట్ చేసుకుంటాను నేను. ఒక్క రోజులో ఇది ఒక్క బ్లౌజ్ వేస్తే ట్వెల్వ్ హెడ్స్ పైన అంటే పన్నెండు హెడ్లు ఉన్న మిషన్ పైన పన్నెండు బ్లౌజులు కంప్లీట్ అయిపోతాయి కదా వాళ్ళకి. కాబట్టి అక్కడ వాళ్ళకి అది ప్లస్ పాయింట్ కదా. అంటే ఒకటే టైం వన్ డేలో నాకు ఒక్క బ్లౌజ్ కంప్లీట్ అయిపోతే, నాకని కాదు ప్రతి ఒక్కరికి ఇలా సింగిల్ హెడ్ ఉన్న ప్రతి ఒక్కరి దగ్గర చెప్తున్నాను, ఒక్క బ్లౌజ్ కంప్లీట్ అయిపోతే, ఒక హెడ్ ఉన్న వాళ్ళకి ఒక బ్లౌజ్ కంప్లీట్ అయిపోతే, ట్వెల్వ్ హెడ్ ఉన్న వాళ్ళ దగ్గర ట్వెల్వ్ బ్లౌజెస్ కంప్లీట్ అయిపోతే, అలా ఫిఫ్టీన్ హెడ్ ఉండొచ్చు, ఇంకా ట్వంటీ హెడ్ ఉండొచ్చు. మనమైతే మల్టీ హెడ్ మిషన్స్ అయితే ఇంకా ఇప్పటివరకు అయితే చూడలేదు, అంటే చూసాను జస్ట్ ఇలానే నార్మల్గా సోషల్ మీడియాలో అంటే యూట్యూబ్లో అలా చూసాను నేను. బట్ రియల్గా అయితే చూడలేదన్నమాట. అలా వాళ్ళకు మనకు ఒక్క బ్లౌజ్ అయ్యే టైంలోనే వాళ్ళకు పన్నెండు బ్లౌజులు అయిపోతాయి. అయితే పన్నెండు బ్లౌజులు ఒకటే కలర్ పెట్టేస్తారా వాళ్ళు? కాదు. ఒక్కొక్క మిషన్ పైన అంటే ఒక్కొక్క హెడ్ దగ్గర ఒక్కొక్క కలర్ పెట్టేస్తారు. అంటే పన్నెండు డిఫరెంట్ కలర్స్ అయిపోతాయి అన్నమాట వాళ్ళకు. అయితే మనకు వాళ్ళకి పన్నెండు బ్లౌజెస్ కంప్లీట్ అయినప్పుడు మనకు వాళ్ళు ఫ్రీ షిప్పింగ్ అనేసి లేదంటే తక్కువ రేట్కి ఇవ్వడం ఇలాంటివన్నీ వాళ్ళు చూసుకుంటారు. ఒక్క రోజులో ఇప్పుడు మనం ఇది ఇంచుమించు దీని ప్రైస్ అయితే ఇప్పుడు నేను వన్ ఫిఫ్టీ అంటే వన్ అవర్కి వన్ ఫిఫ్టీ రూపీస్ లాగా ఛార్జ్ చేసుకుంటాను. అంటే ఇది ఇంచుమించు ఒక ఎయిట్ అవర్స్ ఉంది. ఎయిట్ అవర్స్ అంటే ట్వెల్వ్ హండ్రెడ్ కావాలి. ఇప్పుడు ఒక రోజులో ఇది ట్వెల్వ్ హండ్రెడ్ అయితే వాళ్ళకు ఒకటే రోజులో ట్వెల్వ్ ఇంటూ ట్వెల్వ్ చేసేయండి, ఎంత అవుతుంది మనకి? అంత అమౌంట్ అనేది వాళ్ళకు సేవ్ అయిపోతుంది. కాబట్టి ఆ అమౌంట్లో నుంచి ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడంలా వాళ్ళకి ఏమీ నష్టం ఉండదు. జస్ట్ ఎందుకంటే కరెంట్ బిల్ అనేది కొంచెం ఎక్స్ట్రా రావచ్చు, అదొకటి అవుతుంది అంతే, ఇంకెక్కువ అయితే ఏమి ఉండదు. దాదాపు అయితే మన ఈ హెడ్ కంప్యూటర్ మిషన్స్కి అయితే మరీ ఎక్కువగా అయితే కరెంట్ అయితే తీసుకోదు, కొంచెం మాత్రమే తీసుకుంటుంది. అది అందరికీ అయితే ఐడియా ఉండదు, మరీ ఎక్కువైతే ఏమి ఉండదండి. చూడండి, ఇప్పుడు ఈ క్లాత్ అనేది కస్టమర్ వాళ్ళు తీసుకొచ్చి ఇచ్చారు. అయితే ఇది నాకు తెమ్మన్నా సరే నేనైనా అమౌంట్ వాళ్ళ శారీకి మ్యాచింగ్ తేవాలి, వాళ్ళు తెచ్చినా సరే వాళ్ళు కూడా శారీ మ్యాచింగ్ అయితే తీసుకొస్తారు. కానీ అక్కడ ఏంటంటే శారీ మ్యాచింగ్ క్లాత్ ఉండదు. మనం ఆన్లైన్లో చూసి మనకి ఏది నచ్చింది చూడడంలో అని చూసి మనం సెలెక్ట్ చేసుకొని ఆర్డర్ పెట్టేసేయాలి. ఇక్కడ అలా కాదు కదా, మీ శారీకి పర్ఫెక్ట్ మ్యాచింగ్ క్లాత్ తీసుకొచ్చి మీ శారీకి రిలేటెడ్గా ఉన్న డిజైన్, లీవ్స్ ఉంటే లీవ్స్ కాంబినేషన్, ఫ్లవర్స్ ఉంటే ఫ్లవర్ కాంబినేషన్, బర్డ్స్ ఉంటే బర్డ్స్, ఎలిఫెంట్స్ ఉంటే ఎలిఫెంట్స్, అలా మీ శారీకి పర్ఫెక్ట్గా ఏదైతే రిలేటివ్ రిలేటెడ్గా ఉంటుందో అలాంటి డిజైన్స్ అయితే సెలెక్ట్ చేసుకుంటాము. దీన్నే కస్టమైజేషన్ అని కూడా అంటారనమాట. ఇంకొక పాయింట్ ఏంటంటే ఇప్పుడు మన దగ్గరికి డిజైన్ సెలెక్ట్ గురించి ఒక కస్టమర్స్ వస్తారు. ప్రతి ఒక్క కస్టమర్ దగ్గర ఒక హాఫ్ అన్ అవర్ లేదంటే వన్ అవర్ టైం అయితే స్పెండ్ చేయాల్సి వస్తుంది. అది మీరు కూడా స్పెండ్ చేశారా లేదా అనేది నాకు కంపల్సరీ కామెంట్స్లో అయితే చెప్పేసేయండి. చెప్తే ప్రతి ఒక్కరికి వీడియో చూసే వాళ్ళకు కూడా అర్థమైపోతుంది. అంటే కొంతమంది కామెంట్స్ చూస్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకు కూడా అర్థమైపోతుంది అనమాట. ఇప్పుడు ఒక కస్టమర్ వస్తారు, డిజైన్ సెలెక్ట్ చేసుకోవడానికి వాళ్ళకు హాఫ్ అన్ అవర్ లేదంటే వన్ అవర్ కూడా తీసుకునే వాళ్ళు కూడా ఉంటారు. అంటే కొత్తగా చూస్తూ ఉంటారు కదా, చెక్ చేస్తూ ఉంటారు కదా, వాళ్ళ ప్రైస్లో కావాలి, డిజైన్ బాగుండాలి, ఇలా అన్నీ చెక్ చేసుకుంటారు. కాబట్టి మనకు అక్కడ టైం, మన టైం వేస్ట్ అవుతుంది. కస్టమైజేషన్ లేకుండా వాళ్ళు ఆన్లైన్లో వేసి ఇచ్చే వాళ్ళకు అక్కడ టైం వాళ్ళకి అక్కడ వేస్ట్ అవ్వదు. ఎందుకంటే వాళ్ళకి ఇష్టం వచ్చిన డిజైన్ వేస్తారు, వాళ్ళకి ఇష్టం వచ్చిన క్లాత్ పెట్టేస్తారు. ఈ క్లాత్ కూడా క్వాలిటీ ఏది ఉంటుంది అనేది మనకు తెలియదు. ఈ క్లాత్ మీరే తీసుకొచ్చిస్తారు. అంటే మీ శారీకి ఏదైతే బాగుంటుంది, ఏదైతే సెట్ అవుతుంది అంటే ఇప్పుడు పదివేల శారీ ఉందనుకోండి, ఫోర్ ఫిఫ్టీ రూపీస్ క్లాత్ కూడా తీసుకొని రావచ్చు.
ఇప్పుడు వెయ్యి రూపాయల శారీకి ఫోర్ ఫిఫ్టీ రూపీస్ క్లాత్ తీసుకొచ్చి వెయ్యి రూపాయల వరకు వేయించుకుంటే ఏం లాభం చెప్పండి? నేనైతే కస్టమర్కి ఓపెన్గా చెప్పేస్తాను, ఇది వెయ్యి రూపాయల శారీ అండి, చాలా ఒక ఎయిట్ హండ్రెడ్ లోపలనే డిజైన్ చూసుకోండి, ఇది చాలా బా సెట్ అయిపోతుంది చాలా అని చెప్పేస్తూ ఉంటాను అనమాట. ఓపెన్గా చెప్పేస్తాను. తర్వాత వాళ్ళ ఇష్టం వాళ్ళ ఒపీనియన్ అని చెప్పేసి వదిలేస్తాను. ఇప్పుడు ఈ క్లాత్ వన్ ఫిఫ్టీ రూపీస్కి మీటర్ ఉంటుంది, టూ ఫిఫ్టీ రూపీస్కి మీటర్ ఉంటుంది, త్రీ ఫిఫ్టీ ఉంటుంది, ఫోర్ ఫిఫ్టీ ఉంటుంది, ఈ ప్రైజెస్లో ఉంటుంది. ఇంకా ఎక్కువగా ఉండొచ్చు. ఒక కస్టమర్ నాకు తెచ్చారండి సెవెన్ ఫిఫ్టీ రూపీస్కి మీటర్ అంట. ఒకే ఒక కస్టమర్ తీసుకొచ్చారు.
ఇక్కడ
ఇది క్లాత్ ఒకటి మీకు డిఫరెన్స్, ఈ డిఫరెన్స్ ఒకటి గమనించండి. ఒకటి ఒకటి అయ్యే టైం, ఒక బ్లౌజ్ అయ్యే టైంలోనే వాళ్ళకు ట్వెల్వ్ బ్లౌజెస్ అవుతాయి, అందుకు cost difference. ఇంకొకటి ఇక్కడ మీ శారీకి మ్యాచింగ్ క్లాత్ మీరే తీసుకొని రావచ్చు, అక్కడ అది ఉండదు. బ్లౌజ్ తెచ్చుకోవాలి, తర్వాత దానికి ఏదైనా శారీ మ్యాచింగ్ ఉంటే వేసుకోవాలి, లేదంటే మల్టీపర్పస్ ఉంటారు కాబట్టి ఏదో కొంచెం కలిసినా సరే వేసేసుకోవాలన్నమాట. అలా ఉంటుంది అంతే. ఇది కస్టమైజేషన్ అని అంటారు దీన్ని కూడా. క్లాత్ మన ఇష్టం ఉంది తెచ్చుకుంటే, డిజైన్ కూడా మన ఇష్టం వచ్చిన డిజైన్ చూసుకుంటారు. అక్కడ కూడా మీకు ఇష్టం వచ్చిన డిజైన్ ఉండదు, అందుకే cost అనేది డిఫరెన్స్ అనేది ఉంటుంది. ఇంకొకటి, ఇప్పుడు మీరు వస్తారు, మీకు వచ్చినప్పుడు ఈ థ్రెడ్ అనేది కూడా మేము చూపిస్తూ ఉంటాము. ప్రతి ఒక్కరు కూడా థ్రెడ్స్ అనేది చూపిస్తారండి చాలామంది, అంటే అడిగిన వాళ్ళకు చూపిస్తారు. ప్రతి ఒక్కరు అడుగుతారని ఏం లేదు, ప్రతి ఒక్కరు అడగరని ఏం లేదు. మీరు ఏ థ్రెడ్స్ పెడతారు అనేది కూడా అడుగుతూ ఉంటారు చాలామంది కస్టమర్స్ అయితే. నాకైతే కొంతమంది అలా అడుగుతారు, కొంతమంది లేదు. అడిగిన వాళ్ళకైతే కంపల్సరీ థ్రెడ్స్ కూడా చూపిస్తాను. ఇది ఈ క్వాలిటీ అండి, ఇది రేట్ ఉంటుంది, ఇది ఇక్కడ ఇది ఈ ప్రైస్ ఉంటుంది అన్నట్టుగా వాళ్ళకైతే డీటెయిల్గా చెప్పేస్తాను అనమాట. కాబట్టి థ్రెడ్స్ కూడా క్వాలిటీ యూస్ చేస్తాను. ఇది ఒకటి మనకు ప్లస్ పాయింట్ ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే జరీ. జరీలో కూడా మనకు మనకు శారీలో ఇప్పుడు మీకు ఒక ఇప్పుడు ఈ శా ఇది బ్లౌజ్ చూడండి. ఈ బ్లౌజ్లో లైట్ గోల్డ్ ఉందన్నమాట. కరెక్ట్ వాళ్ళ శారీకి మ్యాచింగ్ జరీ తీసుకొని వర్క్ చేశాను. ఈ శా ఈ బ్లౌజ్ ఉంది కదా, ఈ శారీ మీదకి ఏంటంటే ఎల్లోయిష్ గోల్డ్ ఉంది, ఎల్లోయిష్ గోల్డ్. ఇది చాలా లైట్ గోల్డ్, మనకు ఏమంటారు బిస్కెట్ కలర్ కూడా కాదు, ఇంకా లైట్ అంటే క్రీమ్ కలర్లో వస్తుంది కదా, క్రీమ్ కలర్లో లైట్ గోల్డ్, అది జరీ. ఇక్కడ ఎల్లోయిష్ గోల్డ్ అనమాట. అంటే వీళ్ళ శారీకి పర్ఫెక్టింగ్ మ్యాచ్ ఉండే జరీ తీసుకొచ్చాను. ఇది కూడా డిఫరెన్సే కదండి, ఇది కూడా మాకు వర్క్ అంతా టైం వేస్టే కదా, అది అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం అనమాట. ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు ఇంకొక శారీ ఉంది. ఇప్పుడు కొంతమంది శారీ క్లాత్ మీద వేయమని చెప్పేసి అంటారు. ఇది శారీ అండి, ఇది శారీ క్లాత్ మీదనే వర్క్ చేయమని చెప్పేసి అన్నారనమాట. ఇప్పుడు మీరు అక్కడికి మీ online లో ఆర్డర్ పెట్టుకోవాలంటే మీ శారీ క్లాత్ మీద వేయమంటే ఉండదు కదా, ఏదో వాళ్ళు పెట్టిన దాంట్లో మనకు నచ్చింది ఏదో ఆర్డర్ పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ శారీ క్లాత్ మీదనే మనం వర్క్ అయితే చేసాము.
ఇది సింపుల్ డిజైన్ అయినా సరే కానీ శారీ క్లాత్ మీదనే వేయండి, మాకు వేరే క్లాత్ వద్దు అంటే ఈ శారీ క్లాత్ మీదనే వర్క్ చేసి ఇచ్చేసాను. ఇది కూడా వాళ్ళైతే చెయ్యరు కదా, అంటే వాళ్ళు చేసేది మేము చేసేది ఇవి రెండు డిఫరెన్స్ తెలిస్తేనే మా కాస్ట్ అంటే సింగిల్ హెడ్ మిషన్స్ నాలాగా ఇంట్లో వర్క్ చేసుకునే వాళ్ళైనా సరే, లేదా సింగిల్గా షాప్స్ పెట్టుకొని వర్క్ చేసుకునే వాళ్ళైనా సరే, మాకు ఆన్లైన్లో సేల్ చేసే వాళ్ళకు, ఆన్లైన్ అంటే బల్క్లో చేస్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకు నాలాగా ఇప్పుడు నేను కూడా సీజన్ లేనప్పుడు ఒక పది బ్లౌజులు వేసేసి అలా పెట్టేయచ్చు. కానీ నేనైతే అలా పెట్టదలుచుకోలేదు ప్రజెంట్, ఇప్పటి వరకు అయితే పెట్టలేదు. చూద్దాం ఫర్దర్గా అయితే, ఇప్పటివరకు అయితే ఆలోచన అయితే లేదు నాకు. ఎందుకంటే దేవుడి దయ వల్ల ఏంటంటే మనకు వర్క్ అయితే ఎప్పటికైతే ఉంటుంది. మధ్య మధ్యలో ఒక two days four three four days అలా గ్యాప్ అయితే వస్తుంది. అది నాకు కొంచెం రెస్ట్ అని అనుకుంటాను అంతే, ఇంకేమైతే వర్క్ లేదని టెన్షన్ పడను, నాకు రెస్ట్ అని చెప్పేసి నేనైతే అలా అనుకుంటాను అనమాట. ఇలా క్లాత్ డిఫరెన్స్ ఇది ఒకటి ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు మీరు ఇవాళ వర్క్ అంటే క్లాత్ తెచ్చి ఒక వర్క్ వేసి ఇవ్వండి అంటారు. మాకు చాలా అర్జెంట్ ఉందండి, ప్లీజ్ ఒక వన్ డేలో వేసి ఇచ్చేసేయండి, టూ డేస్లో వేసి ఇచ్చేసేయండి అని చెప్పేసి కూడా అడుగుతూ ఉంటారు. అది మీరు ఆన్లైన్లో వాళ్ళకి అడగలేరు కదా. ఇప్పుడు ఆన్లైన్ ఆర్డర్ పెట్టేస్తే ఎంత లేదన్నా ఒక ఫోర్ డేస్ అండి మ్యాక్సిమం అయితే మనకు ఒక వన్ వీక్ వరకు ఉంటుంది. ఎంత ఎంత లేదన్నా కానీ ఇంచుమించు ఒక ఫోర్ డేస్ అయితే కంపల్సరీ పడుతుంది. ఆ ఫోర్ డేస్ లోపటినే ఇప్పుడు మాలాంటి వాళ్ళ దగ్గరకు వచ్చారనుకోండి, మీకు ఇక్కడ వర్క్ చేసి ఇచ్చుకోవచ్చు. ఒక వన్ డేలో కూడా వేసిమన్నా ఒక్కొక్కసారి అర్జెంట్ ఉన్నా సరే అండి, నైట్ అవర్స్ అయినా సరే మనం ఉండి వర్క్ అయితే చేసి ఇచ్చేస్తాము. ఇవాళ వచ్చింది నాకు ఒక బ్లౌజు, ప్లీజ్ అక్క ఒక టూ డేస్లో ఇచ్చేసే అని చెప్పేసి అనమాట. అందుకే మరీ మరీ చెప్తున్నాను. అది సింపుల్ డిజైనే, బూటీస్ కూడా ఏమి వద్దు, ఓన్లీ నెక్ లైన్ లాంటివి అలా వేసేసేయమని చెప్పేసి అన్నారనమాట. అలా అంటే మనం వన్ డేలో టూ డేస్లో కూడా వర్క్ చేసి ఇచ్చేస్తాం. ఆ ఫో అంటే ఆన్లైన్లో వచ్చే ఫోర్ డేస్లలో ఇక్కడ మీ వర్క్ అయిపోతుంది, స్టిచ్చింగ్ కూడా కంప్లీట్ అయిపోతుంది, మీ కరెక్ట్ ఫంక్షన్కి కరెక్ట్ బ్లౌజ్ కూడా రెడీ అయిపోతుంది. ఆన్లైన్లో అలా కాదు కదండి. అందుకే మన వర్క్కి వాళ్ళ వర్క్కి ఇలా డిఫరెన్స్ ఉంటుంది, కాస్ట్ కూడా అందుకే ఉంటుంది. అలా అని చెప్పేసి నేనైతే ఎప్పుడు అర్జెంటుగా అని చెప్పేసి నేను ఎప్పుడు కాస్ట్ అయితే తీ ఎక్కువగా తీసుకోను. కొంతమంది అలా తీసుకున్న వాళ్ళు ఉంటుండొచ్చు మేబీ, నాకైతే ఐడియా లేదు. నేనైతే ఎప్పుడు అలా తీసుకోను. ఇప్పుడు ఈ బ్లౌజ్కి వన్ అవర్కి వన్ ఫిఫ్టీ రూపీస్ పెడితే ట్వెల్వ్ హండ్రెడ్ అయితే నాకు ఈ బ్లౌజ్కి పడుతుంది. నేను ఇంకా తక్కువే తీసుకుంటానండి, ఒక ఫిఫ్టీ హండ్రెడ్ అనేది నేను ఇంకా తక్కువే తీసుకుంటాను. ఎందుకంటే మనకు కస్టమర్స్కి వర్క్ నచ్చాలి. వీళ్ళు కూడా కొత్త వాళ్ళే అనమాట. ఇప్పటివరకు నేను చేసే ఈ ఫోర్ ఇయర్స్లో ఇప్పటి వరకు రాలేదు, కొత్త కస్టమర్సే. మన యూట్యూబ్ ఛానల్లో నేను పెట్టిన వర్కులు చూసి వాళ్ళు ఈ వర్క్ అయితే వేయమని చెప్పేసి అడిగారనమాట. అసలు అలా ఉంటుంది మన వర్క్ అనేది. నేను అందుకే వీడియోస్లో కూడా డీటెయిల్గా అయితే చెప్తూ ఉంటాను ప్రతి ఒక్కటి. కొత్తగా వర్క్ చేసే వాళ్ళకు నా ఈ వీడియో అనేది యూజ్ అయిందని అనుకుంటున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కంపల్సరీ కామెంట్స్లో అయితే అడగండి. నా వీడియోస్ అన్ని చూసి నాకు సపోర్ట్ చేస్తున్నందుకు thank you అండి. Thanks very much. Okay, bye.